హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు ఒక సన్నివేశం అయితే తలదించుకునేలాగా చేసింది ఫ్రెండ్స్. అది ఏంటంటే నేను డెలివరీ ఇవ్వటానికి మన తోరుతో అయితే కలిసి వెళ్తున్నాను. తోరు అంటే ఎవరో కాదు ఫ్రెండ్స్, నేను ముద్దుగా పిలుచుకుని నా ఎలక్ట్రిక్ స్కూటీ తేరు తోరు అని పిలుస్తూ ఉంటాను. అయితే ఫ్రెండ్స్, దారి మధ్యలో ఒక పెద్ద ఆయన అయితే మనకు కనిపించాడు. ఆయన వచ్చేసి సైకిల్ మీద ఏకంగా 20 కిలోమీటర్ల నుంచి సైకిల్ తొక్కుంటూ వస్తున్నాడంట. అక్కడ ఎత్తుగడ్డ ఉండటం వల్ల అతను తొక్కలేక నడుచుకుంటూ వెళ్తున్నాడు. అయితే నేను అతనికి హెల్ప్ చేయాలని చూశాను, కానీ అతను నా హెల్ప్ని స్వీకరించలేదు ఫ్రెండ్స్. అయినా ఈ రోజుల్లో 20 కిలోమీటర్ల సైకిల్ తొక్కాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. అయితే అతనితో పోల్చుకుంటే నా పని ఎంతో ఈజీ. అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నా పని నేను కూడా సులువుగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన పెద్ద ఆయన్ని చూపిస్తాను వీడియోలో, చూడండి ఫ్రెండ్స్. Thank you friends. ఏం పెద్ద ఆయన తొయ్యమంటారా సైకిల్?
అవసరం లేదమ్మా, కొంచెం అన్నీ ఎక్కేస్తాయి.
ఏ ఎత్తుగడ్డనా? ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడి నుంచి, రేవులో నుంచే.
సరే వెళ్తున్నాం.
మంచిది.